ఆదోని మండలం పాండవగల్ గ్రామంలోన ఉపాధి హామీ పని జరుగుతూ ఉంది. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీలోన ఫారం ఫండ్స్ చేయండి అని చెప్పేసి మన ఓర్వకల్లో వచ్చి ప్రారంభం చేసిపోయినారు.
ఇలాగా
మరి ఈ టైంలో దాదాపు ఇక్కడ ఎర్రనేల ఇది మొత్తం అంతా కూడా రెండు రోజులైనా ఇంత పని కూడా జరగలేనటువంటి పరిస్థితి ఉంది.
ఏమి నిలబడాలని చూస్తాడు బాడాడు.
కాబట్టి ఈరోజు మరి ఈ పని చేయడం వలన మరి ఈ కూలీలకు ఎట్లా గిట్టుబాటు అవుతుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇట్లాంటి ఎండాకాలంలోనూ ఉపాధి హామీ పనులు జోరుగా సాగాల్సిన టైంలోన కేవలము ఫారం పనులు పనులు మాత్రమే చేయాలని టార్గెట్లు పెట్టడం అనేటువంటిది సరైనది కాదు ప్రభుత్వము. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి ఇక్కడ ఫారం పనులు పనులు కాకుండా, ఎందుకంటే ఎర్ర నేలల్లోన తవ్వలేరు, దాదాపు రెండు మీటర్ల లోతు తవ్వాలంటే సాధ్యమైనటువంటి పని కాదు.
ఏయ్ కాలేదే
కాబట్టి తక్షణం ప్రభుత్వము ఫారం ఫండ్ పనులు కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి
అది నువ్వు వేసిన కాదు పడినా ఆడ పొడుపు ఎంత కాదు
పడచ్చు కదా, నిలబడే బదులు కాదు, నిలబడే బదులు దానికి సీట్లు పడితే
ఫీడర్ ఛానల్ లేదా పూడికతీత పనులు లాంటి పనులు చేపట్టాలి. అట్లాగే ఈ పనులు
అతని అతనే మంది.
నిలబడితే ఎట్లా?
ఈ పనులు కావాలంటే ఈ పనులు కావాలంటే వర్షాకాలంలో వర్షం పడిన టైంలో ఈ పనులు సాధ్యమైతే తప్ప లేకపోతే లేదు.
పైన నిలబెట్టుకో,
కాబట్టి తక్షణం ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి ఈ ఉపాధి హామీలో ఈ పని పారంపర్య పనులు వెంటనే నిలిపివేయాలని చెప్పేసి, ఈ పనులు కాకుండా వేరే పనులు గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వం పనులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మాట్లాడిన.
ఇప్పటికే దాదాపు పది వారాలైనా కూడా డబ్బులు, కూలి డబ్బులు రెండు వారాలు వేయడం రెండు వారాలు వేయడం మధ్యలో చేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా ఉపాధి హామీ వేతనాలు కూడా రాలేదు. మరి దాదాపు ఏప్రిల్ పదహైదో తేదీ వచ్చింది. జనవరి నెల నుంచి మరి డబ్బులు రాకపోతే కూలీలు ఏం తిని బతకాలో ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలా. ఒక పక్క చేసిన పనికి డబ్బులు రావడం లేదు, మరో పక్క ఇక్కడ పని చేద్దామంటే సాధ్యం కానటువంటి పనులు ఈరోజు అప్పగించడం అనేటువంటిది ప్రభుత్వం కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున అవసరమైతే ఇదే పనులే చేయాలంటే మాత్రం అవసరమైతే పెద్ద ఎత్తున పోరాటానికి వ్యవసాయ
లేదు. మేము మేమంతకు మేము పని చేసుకొని పోతున్నాము ఇళ్ళకు. మాకు వీళ్ళు ఏం చేస్తున్నారు లేదు, వాళ్ళు పక్కన వాళ్ళంతా వీళ్ళ మీద పుచ్చులు పెడుతున్నారు. పని లేకుండా వాళ్ళ మాకు దుమ్ము నోట్లో దుమ్ము దెంగుతున్నారు పక్కన వాళ్ళు కూడా. ఊరికే అట్లా ఊరికే మా మా పనికి కాకుండా బయట పనులు లేవు, ఏం పనులు లేవు. మేము ఏం చేయలేము దానికి ఎట్లా?
మీరు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది పని చేయబట్టి?
మేము ఇదైతే ఫస్ట్ వారం ముందు బిల్లులు అన్నీ ఉన్నాయి, ఇంకా పాత బిల్లులు అన్నీ ఉన్నాయి. పాత బిల్లు పద్నాలుగో ముందు అట్లా కొత్త కొత్త సంవత్సరంలోకి పాత బిల్లులు ఉన్నాయి ఇంకా పెండింగ్.
పద్నాలుగో వారం ఇప్పటికే.
ఇది ఫస్ట్ సంవత్సరము.
అందరము పనికి వస్తానే ఉన్నాం. మాకైతే వాళ్ళు ఒక్క రూపాయి కానీ తీసుకోవడంలే. మాకు పని కావాలా, వాళ్ళు మా కోసం పోరాడుతున్నారు. మా కోసం పోరాడేటప్పుడు మేము కానీ పని చేస్తున్నాం, వాళ్ళు మాకు డబ్బులు అయితే ఊరితోనే ఒక రూపాయి కానీ తీసుకోలేదు. ఊరికి పేపర్లో వేస్తే ఎట్లన్నట్లా.
వాళ్ళు కానీ ఇబ్బంది పడతారు కదా, మాకు పనులు పెట్టాలంటే ఎట్లా పెడతారు? మేమందరం వర్షాలు లేవు, ఏమి లేవు, మేము ఎట్లా బతకల్లా పేదోళ్ళమంతా? కూలి వస్తేనే కదా మాకు కానీ కష్టాలు తీరేది. ఏం ప్రభుత్వం ఏమన్నా ఊరికనే ఇస్తుంది డబ్బులు? ఎవరికి ఊరికనే? మేము ఇటుకి కొండలకు వచ్చి పని చేస్తేనే డబ్బులు ఇచ్చేది. అందుకే మీరు దయచేసి ఎటువంటి సందేహాలు వేయకోకుండా కష్టపడుతున్న దానికి ఫలితంగా చూడండి మాకు.
మీరు ఎన్ని రోజులు ఎందుకు పని చేయబట్టి?
మేము చాలా రోజులు అయి చేయబట్టి మాకు ఇంకా పది బిల్లులు పడాలి. పది బిల్లులు పడాలి. ఇప్పుడు కొత్త రోజులకి ఎక్కినాము.
కొత్త రోజులకు రెండు వారాలు అయింది కాబట్టి.
అంటే ఫీల్డ్ అసిస్టెంట్కి లేకపోతే అధికారులకు ఏమైనా డబ్బులు ఇచ్చి?
ఎవరికి ఇవ్వడం లేదు. ఒక రూపాయి ఫీల్డ్ అసిస్టెంట్కి ఇలా, అధికారులకి ఇలా, మమ్మల్ని ఎవరు స్పందించడం లేదు డబ్బులు ఇవ్వండి అని. అందుకే మేము పనులు చేసుకుంటున్నాము, వాళ్ళు పనులు పెడుతున్నారు మాకు.
మీరు పనులు చేయండి,
మేమే అడుగుతున్నాం మాకు పని కల్పించండి అని అందరము కలిసి. అందుకే మాకు పని కల్పి
అందరికీ నమస్కారం. వచ్చిన పెద్దలకు కూడా నమస్కారము. ఇదంతా ఆరోపణగా చేస్తున్నారు, ఎటువంటి అన్యాయము జరగలేదు. కూలీలు కడుపు కొడుతున్నారని చెప్తున్నాం. మేము వచ్చి మా పనులు కల్పించాలని ఫీల్డ్ అసిస్టెంట్కి అర్జీ పెట్టుకుంటే ఆమె మాకు పనులు కల్పిస్తుంది. అంతవరకు ఎటువంటి డబ్బులు అడగడం కానీ అధికారులకు డబ్బులు ఇవ్వడం కానీ ఎటువంటి ఆరోపణలు జరగలేదు. ఇదంతా అన్యాయంగా చేస్తున్నారు, కూలోళ్ళు కడుపు కొడుతున్నారు. మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీరేమో ఇట్లా అంటారు కదా, అదే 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 కూలీలు మళ్ళీ ఆఫీస్లో చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారన్నా?
వీళ్ళు మంచిగా
మీరు మీరు వచ్చిన కూలీలే డబ్బులు అడుగుతారని చెప్పి చెప్తున్నారు.
ఆ ప్రభుత్వం వ్యతిరేకంగా
ఒకేలాగా ఉండాలి కదన్నా, ఎవరో
ఎవరో ఉంటారు.
ఎవరో ఉంటారు.
వెయ్యి మంది కూలోళ్ళ కోసము ఇద్దరు
ఇంతమంది కూలోళ్ళ కోసం వాళ్ళు పోరాడుతున్నారు.
ఒకటి సార్ లొకేషన్ కానీ అక్కడ నుంచి మాకు లొకేషన్ పంపిస్తే కదా పన్నెండు ఒంటి గంట అవుతుంది ఫోటోలు తీసుకునేకి. కొంతమంది తీసుకుంటుంది, కొంతమంది తీసుకో ఫొటోస్ వచ్చేసి కదమా కూలీలకి ఏమైతారు సార్? ఏం కాదు కదా, కదమా కూలీలకి ఆబ్సెంట్ పడాల్సిందే కదా. ఒకవేళ వచ్చిన వాళ్ళవి తీసుకొని ఆమె ప్రెజెంట్ కొడుతుంది. ప్రెజెంట్ కొట్టడం వల్ల ఒక ఫోటోనే ఏడు మాస్టర్లు కొట్టినారు, పది మాస్టర్లు కొట్టినారు అంటే కదమా కూలీ వాళ్ళకి ప్రజెంట్ ఎటు వల్ల వేయాలి మేము?
మండలం పులజన్నూతల గ్రామం. మేము ఫస్ట్ వీక్ నిన్న వారం పనికి వచ్చాము. వచ్చినాము, సార్లు అధికారులు వచ్చినారు ఫీల్డ్కు. మా ఊరిలో పెద్దమ్మ దేవర జరుగుతున్నందున ఏటలు వేటలు కొడతా అంటే జనాలు బుధవారం రోజు రావడం లేదు. మేము తక్కువ జనం వచ్చినందువలన మా మీదపై చర్యలు తీసుకోవడం జరిగినది. మేము ఎటువంటి ఫీల్డ్ అసిస్టెంట్కి కానీ, టీఏకి కానీ, ఏపీకి కానీ, ఈసీకి కానీ డబ్బులు ఇచ్చింది అయితే లేదు ఏ రోజుకు. అందులో ఇంకోటి, ఒక్క ఫీల్డ్ అసిస్టెంటు ఫోటోలు కొట్టి అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. సీనియర్ మేటలకు ఎవరికైనా ఇవ్వండి, ఇది చాలా ప్రాబ్లం. ఐడీలు లేవు. పులిజనూతల నుంచి నాలుగు కిలోమీటర్లు నడిచి రావాలంటే కొండల మీద ముసలి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీడియా వాళ్ళు, అధికారులు మా మీద దయ ఉంచి ఎటువంటి ప్రాబ్లము లేదు మా ఊరి తరపున కానీ నార్పు తరపున కానీ మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నమస్కారం.
నా మీద అసత్య ఆరోపణలన్నీ చేస్తున్నారు. నేను ఏ తప్పు చేయలేదు. పనులకు వచ్చిన వాళ్ళకి పనులు కనిపిస్తున్నాను. వలస పోకూడదని నేను పని చేస్తున్నాను. నా మీద అన్ని అసత్యాలన్నీ వేస్తున్నారు. దయచేసి అవన్నీ మానుకోండి.
ఎవరు చేస్తున్నారు అసత్య ఆరోపణలు మీ మీద?
ఏపీఓలే అధికారులే చేస్తున్నారు.
అధికారులకి మీకు ఎందుకు వచ్చింది ఇక సమస్య?
ఎందుకు వచ్చిందో అవన్నీ వాళ్ళకే తెలుసు. యా వర్గం ఎక్కడుందో కూడా మాకు తెలియదు. మేమైతే కష్టపడినాం, పని చేస్తున్నాము. ప్రజల కోసమే చేస్తున్నా నేను, ప్రజల కోసమే ఉండాను. యా కూలీలకు పొట్టగట్టినా నేను నిరూపించమని చెప్పండి.
అంటే ఏపీ ఏం పేరు?
A P O Ramarao sir Ramesh demand ఇప్పించింది అతనే. డిమాండ్ ఇప్పించినారు, వాళ్ళు పనులు పోయినారు. సోమవారం మంగళవారం వచ్చినారు పులుసులనాథలలో. కొంతమంది బుధవారం రాలేదు, వాళ్ళు జాతర ఉందని పోయినారు. జాతర ఉందని పోయిన రోజే మా మీద ఆరోపణలు, అవినీతి అవి ఇవన్నీ వేసినారు. ఎవరు నాకు డబ్బులు ఇచ్చినారు?
రే మనిషిపోయినారా రే భయ్యా? ఏంది భయ్యా ఇది? ఏ ఉంది కదా, ముఖం కనిపిస్తుంది భయ్యా, ముఖం కనిపిస్తుంది కదా, ముఖం కనిపి ముఖం కనిపిస్తుంది కదా భయ్యా. మనిషా భయ్యా? నీ హెల్మెట్ ఏమైనా చూసినా భయ్యా, మనిషి ప్రాణం పోయింది. హెల్మెట్ హెల్మెట్ ప్రాణం భయ్యా, హెల్మెట్ ప్రాణం పోయింది భయ్యా. భయ్యా ఇను ఇటు చూడు, ఇటు చూడుగా, హెల్మెట్ వల్ల ప్రాణం పోతుంది కదా. నువ్వు నూకిన వల్ల పెట్టుకున్నాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు. నువ్వు తప్పు భయ్యా, తప్పు భయ్యా చేయొద్దు. నువ్వు నువ్వు ఎందుకు నూకినావు? కెమెరా ఉంది, ఆగు నువ్వు, నువ్వు ఆగు ఫస్ట్, నువ్వు మాట్లాడు, నువ్వు ఎట్లా పడేస్తావు భయ్యా మనిషిని?
సొంతగూటికి చేరిన వాసింకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన వైయస్సార్సీపీ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా కౌన్సిలర్ వాసిం మాట్లాడుతూ ప్రాణం ఉన్నంతవరకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి దగ్గరే ఉంటాం అని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి శాలువా కప్పి పూలమాల వేసి సత్కరించిన కౌన్సిలర్ వాసిం.
అడ్మినిస్ట్రేషన్ నుంచి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నాకు వచ్చింది అండి. ప్రజలకి చెప్పేదానికి ఇంకా అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నారే వీళ్ళు. అది మేము బాధపడేది. మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, కౌన్సిలర్లకి, ప్రతి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పార్టీ పరంగా మా మీ విశ్వాసత అవిశ్వాసత ఏమని పెడితే వీళ్ళకి ఏం బాధ నాకు అర్థం కాలే బీజేపీలకి.
ఆదోనిలో మహిళపై కత్తి చూపించి బంగారం ఎత్తుకెళ్లిన దొంగను పట్టుకున్న టౌన్ పట్టణ పోలీసులు. దొంగను డీఎస్పీ హేమలత మీడియా సమావేశంలో హాజరు పరిచారు.
నెల ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదోని టూ టౌన్ లిమిట్స్ లో వెంకన్నపేటలోని ఒక ఇంట్లోకి చొరబడి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక మహిళని కత్తితో బెదిరించి ఆమె మెడలో ఉన్న నల్లపూసల చైను, తాళిబొట్టు చైను ఇవి లాక్కొని వెళ్లడంతో ఆ ఒక క్రైమ్ నంబర్ ముప్పై తొమ్మిది బార్ రెండు వేల ఇరవై ఐదు అంటే section three nought eight three hundred thirty three B N S ప్రకారం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో భాగంగా నిన్నటి దినం పద్నాలుగవ తేదీన నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నిన్న ఆఫ్టర్నూన్ ఒక మూడున్నర గంటల సమయంలో మనకు రైల్వే స్టేషన్ రోడ్ లో ఆ, ఇతన్ని ముద్దాయిని ఫోటోల ఆధారంగా గుర్తుపట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను దొంగతనం చేసినట్లు ఒప్పుకోవడంతో ఇతని దగ్గర ప్రాపర్టీ రికవరీ కూడా చేశాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది. ఇందులో కుమార్ వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అతని తండ్రి పేరు లేట్ వడ్డే బజారప్ప. ఇక్కడ వడ్డేగేరి ఆదోని టౌన్ నివాసితుడే ఇతను. ఇతను ఇంతకు ముందు ఏ అఫెన్సెస్ చేయలేదు, కానీ ఇది ఇదే ఫస్ట్ అఫెన్స్ ఇతను చేయడం, దొంగతనం అనేది. అంటే బెదిరించి దొంగతనం చేయడం ఇదే ఫస్ట్ అఫెన్స్. తను బై వృత్తి బేల్దార్ పని చేస్తుండేవాడు. ఆ రోజు ఇంకా ఇరవై ఎనిమిదవ తేదీన ఇలా కత్తి పెట్టి బెదిరించి దొంగతనం చేయడం జరిగింది. ఈ తాళిబొట్టు చైను, నల్ల పూసలు, పుస్తలు, ఈ ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ జరిగింది. ముందే పెట్టాము.